హాయ్, ఈరోజు మన ఛానల్లో ఆంధ్ర స్పెషల్ గుత్తి వంకాయ కూర చేసి చూపిస్తున్నానండి. ప్రాసెస్లోకి వెళ్దాం. ఫస్ట్ ప్యాన్ని హీట్ చేసుకొని పల్లీల్ని తీసుకున్నాను వన్ టేబుల్ స్పూను. అన్నీ డ్రై రోస్ట్ చేస్తున్నానండి వితౌట్ ఆయిల్. సో అవి కొంచెం అలాగా ఫ్రై అయ్యాక నువ్వులు తీసుకున్నాను one tablespoon, one tablespoon ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, లవంగా ముగ్గలు చెక్క తీసుకుంటున్నాను, దాల్చిన చెక్క. లవంగా మొగ్గలు ఒక మూడు, దాల్చిన చెక్క ఒక ఇంచు వరకు తీసుకొని బాగా ఫ్రై చేసుకున్నాను. ఇవన్నీ బాగా అవి బాగా ఫ్రై అయ్యాక ఎండు కొబ్బరి తీసుకున్నానండి, ఒక టూ ఇంచ్ వరకు తీసుకుని స్లైసెస్గా కట్ చేసి దాన్ని కూడా ఒక నిమిషం పాటు ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత అదే బాండిల్లో కొంచెం నూనె తీసుకొని ఒక ఉల్లిపాయ పెద్దది కట్ చేసుకున్నాను స్లైసెస్గా, అవి ఫ్రై చేసుకుంటున్నాను. అవి కొంచెం వేగాక ఒక టమోటా బిగ్ సైజు తీసుకున్నాను. ఈ రెండింటిని వేపుకుంటున్నాను. మీరు ఇది ఇలా వేయించుకోకపోయినా పర్లేదు, పచ్చిగా అయినా గ్రైండ్ చేసుకోవచ్చు, బట్ నేను వేయించుకున్నానండి. ఫస్ట్ డ్రై ఇంగ్రీడియంట్స్ని మొత్తము గ్రైండ్ చేసుకున్నాను ఇలా పౌడర్ లాగా. దీంట్లో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా టమోటా, ఆనియన్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అవి యాడ్ చేశాను. తర్వాత కొంచెం పసుపు, ఒకటి ఒక టీ స్పూన్ కారము, ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకొని ఇలాగ వాటర్ యాడ్ చేసి మసాలా పేస్ట్ రెడీ చేసుకున్నాను. తర్వాత వంకాయలను అలాగా ప్లస్ సింబల్ లాగా కట్ చేసి పెట్టుకోవాలండి, తొడాలు తీయకూడదు. కట్ చేసి సాల్ట్ వాటర్లో పెట్టుకున్న తర్వాత మసాలాని అలాగా లోపల స్టఫ్ చేసి పెట్టుకోవాలి రెడీగా మొత్తం అన్నిటికీ. తర్వాత అదే బాండిల్లో నూనె తీసుకున్నాను మూడు టేబుల్ స్పూన్లు, దీనికి కొంచెం నూనె ఎక్కువే పడుతుంది. తర్వాత కొన్ని ఆవాలు, జీలకర్ర వేసుకున్నాను. అవి కొంచెం వేగాక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు తీసుకుని ఫ్రై చేసుకుంటున్నానండి. కొంచెం కరివేపాకు, ఇవన్నీ కొంచెం వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్ వరకు యాడ్ చేశాను. అది ఫ్రై అవ్వాలి బాగా నూనెలో. అది ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా స్టఫ్ చేసి పెట్టుకున్నాం కదా వంకాయలు, వాటన్నిటిని నూనెలో కొద్దిసేపు వేయించుకోవాలండి. వంకాయలు కట్ చేసేటప్పుడు చూసుకోండి ఎక్కడైనా పుచ్చులు ఉన్నాయేమో, పుచ్చులు ఉంటే తీసేయండి. సో అది అలాగా కుక్ చేసుకోవాలండి. కుక్ చేసుకున్న తర్వాత మధ్య మధ్యలో అలాగా తిప్పుకుంటూ రెండు మూడు నిమిషాల పాటు అలా కుక్ చేసుకోవాలి. వంకాయలు బాగా నూనెలో ఫస్ట్ వేగాలండి, అప్పుడే మసాలా వంకాయకి బాగా పడుతుంది. చూసారా, కొంచెం కుక్ అయినట్టు కలర్ చేంజ్ అవుతున్నాయి బాగా. ఇలా అయిన తర్వాత మనం మిగిలిపోయిన మసాలా ఉంది చూసారా, ఆ మసాలా మొత్తం యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకొని ఒక్క సెకండ్ అలాగ ఫ్రై అయిన తర్వాత మసాలా నూనెలో కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి.
తర్వాత చింతపండు ముందుగా నానబెట్టుకొని చింతపండు రసం కూడా యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు స్పైసెస్ అడ్జస్ట్ చేసుకోవాలి, అంటే కారం ఉప్పు సరిపోయినాయా లేదా అని చెక్ చేసుకొని యాడ్ చేసుకోండి. మీ టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకొని వాటర్ యాడ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలండి మూత పెట్టేసి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి కొంచెం కొత్తిమీర చల్లుకొని ఒక నిమిషం పాటు కుక్ చేసుకుంటే రెడీ అయిపోతుందండి మన ఆంధ్రా స్టైల్ గుత్తి వంకాయ కూర. చాలా టేస్టీగా ఉంటుంది రైస్లోకైనా రోటీస్లోకైనా. Thanks for watching. Please subscribe my channel.